ఇందిరారమణ గోవింద గోవింద నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర జగవాణి మాతకి జై. అనంతరాజాయ సర్వస్తోమోదిరాత్రవుత్తమమర్భవతి.
ప్రాంతాల త్రాగునీటికి సౌకర్యం కల్పించే దానికోసము ఈరోజు అమృత్ స్కీమ్ కింద ఫేజ్ 1 కింద ఇక్కడ 30 మిలియన్ లీటర్స్, రోజుకు 30 మిలియన్ లీటర్స్ అంటే 1 మిలియన్ అంటే 10 లక్షలు, 30 అంటే 3 కోట్లు లీటర్లు సప్లై చేసేదానికి ఇక్కడ నిర్మించడం జరిగింది. దీనికి సోర్స్ వచ్చేసి వెలుగోడు రిజర్వాయరు. దాని తర్వాత ఈ వెలుగోడు రిజర్వాయర్ నుంచి ఇక్కడికి నీళ్లు తెచ్చి ఇక్కడ శుద్ధి చేసి ఇక్కడ నుంచి మరీ పంపింగ్ చేసి నంద్యాల మున్సిపాలిటీ అండ్ ఇతర ప్రాంతాలకు కూడా నీళ్లు సరఫరా చేయడం జరుగుతుందన్నమాట. దాదాపు
ఓన్లీ నంద్యాల
మున్సిపాలిటీ ఈ స్కీమ్కు సంబంధించి దాదాపు ఇంచుమించు 130 కోట్లు దాటి దాదాపు 150 అనుకోండి అన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి 150, 150 చిల్లర 160 కోట్లు ఖర్చు చేసి ఇక్కడ ఇది నిర్మించడం జరిగింది.
158.
ఒక కొత్త పద్ధతిలో ఫ్లోటింగ్ పాంటూన్ అని చెప్పేసి మామూలుగా మనము ఎక్కడైనా కానీ ఇంటేక్ వెల్ కడతాము, ఇంటేక్ వెల్ లోపలికి పంప్స్ పెట్టి డ్రా చేస్తాం. అయితే ఇంటేక్ వెల్ కట్టినప్పుడు ఏమవుతుందంటే డెడ్ స్టోరేజ్ కింది లెవెల్ వరకు నీళ్ళని డ్రా చేసేదానికి వీలు పడదు. కానీ ఫ్లోటింగ్ పాంటూన్ సిస్టమ్ ఏదైతే ఇక్కడ వాడారో దీని ద్వారా బాటమ్ మోస్ట్ అన్నిటికంటే కిందికి నీళ్ళు ఏవైతే ఉంటాయో అక్కడి నుంచి కూడా డ్రా చేసేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా వాడిన టెక్నిక్ ఇది. ఈ 2019 తర్వాత ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నా కూడా, కరోనా ఉన్నా కూడా, మరి ఈ ప్రభుత్వంలో జరిగిన వివిధ పక్కా అండ్ పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమాల్లో ఇది ఒకటని మనం చెప్పుకోవచ్చు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఇక్కడ ఎన్నో నంద్యాల జిల్లాలో ఇటువంటి శాశ్వతమైన అభివృద్ధి చెందిన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఉదాహరణకు ఇదొకటి, దాదాపు 160 కోట్లతో మన నంద్యాల పట్టణానికి తాగునీటి సరఫరా. తర్వాత నంద్యాల నుంచి జమ్మలమడుగు పోయేదానికి నేషనల్ హైవేగా మార్చడం జరిగింది. ఆ తర్వాత ఆత్మకూరు నుంచి నంద్యాలకు వచ్చేదానికి అది కూడా నేషనల్ హైవేగా మార్చడం జరిగింది. ఆ తర్వాత ఉమ్మడి కర్నూలు జిల్లాలో కూడా, ఇంతకుముందు నంద్యాల కర్నూలు జిల్లాలో ఉన్నప్పుడు కూడా కర్నూలు పట్టణానికి ఇటువంటి సుంకేసుల ప్రాజెక్టు నుంచి నీటి సరఫరా మెరుగుపరిచేదానికి దాదాపు 80 చిల్లర కోట్లతో అడిషనల్గా అక్కడ నీటి సరఫరా పథకము చేయడం జరిగింది. ఇప్పుడు నిర్మాణంలో ఉంది. ఆ తర్వాత ఉమ్మడి కర్నూలు జిల్లాకు మనకంతా కూడా సిల్వర్ జూబ్లీ కాలేజ్ అని చెప్పి 140 కోట్లతో చాలా గొప్ప cluster university silver jubilee college అక్కడ కట్టడం జరుగుతుంది. రాయలసీమ ప్రాంతానికి సంబంధించి మనకు నేషనల్ లా యూనివర్సిటీ చాలా ప్రతిష్టాత్మకమైన లా యూనివర్సిటీ. రాబోయే కాలంలో తగిన ఉత్తర్వులు కోర్టు నుంచి పొందిన తర్వాత మన ప్రభుత్వము చట్టం కూడా మనం చేయడం జరిగింది. కోర్టు నుంచి ఉత్తర్వులు పొందిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన హైకోర్టు కూడా కర్నూలులో నిర్మాణం చేసుకునేదానికి మనము నిర్ణయం తీసుకోవడం జరిగింది. తర్వాత ఇటువంటివి ఎన్నో కార్యక్రమాలు, ఉదాహరణకు నంద్యాలలో మెడికల్ కాలేజు, ఆ తర్వాత ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా శాశ్వతమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది ఒక ప్రణాళిక ప్రకారం. అండ్ వాస్తవానికి నిజం చెప్పాలంటే ఈ 5 సంవత్సరాల్లో ప్రభుత్వ కాలంలో మనం 2 సంవత్సరాలు మాత్రమే తీసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక సంవత్సరం వచ్చేసి 2019 నుంచి 2020 వరకు గత ప్రభుత్వానికి సంబంధించిన వివిధ పెండింగ్ కార్యక్రమాలు, ఆ తర్వాత పునర్వ్యవస్థీకరణ జరిగిన తర్వాత 2014 నుంచి 19 వరకు రెండు రాష్ట్రాలకు విభజన జరిగిన ఇష్యూస్ అన్నీ కూడా వాళ్ళు పెండింగ్ పెట్టిపోవడం జరిగింది. ఎన్నో పేమెంట్లు పెండింగ్ పెట్టిపోవడం జరిగింది. కాబట్టి 19, 20 ఆ విధంగా మనము కోల్పోయినాము. 20 నుంచి మళ్ళీ 2 సంవత్సరం, 1.5 సంవత్సరం పైన కరోనా వలన కోల్పోయినాం. కాబట్టి మనం నికరంగా చూసుకున్నట్లయితే 2, 2.5 సంవత్సరం మాత్రమే మనం ఇక్కడ పనులు చేసుకునే దానికి అవకాశం దొరికింది. ఆ ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనకు రాయలసీమ మీద ప్రత్యేకమైన అభిమానం, ప్రేమ ముఖ్యమంత్రి గారికి ఉన్నందుకు, అదేవిధంగా స్థానికంగా మన ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ ప్రతి ఒక్కరు కూడా యువకులై ఉండి వాళ్ళు అందరు చాలా ఉత్సాహంతో, చాలా శ్రద్ధతో ప్రజాసేవలో బాగా కూడా నిమగ్నం అయిపోయి చేసుకున్న కార్యక్రమాలు ఇవన్నీ. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకసారి ప్రతిపక్షం వాళ్ళు అదేం జరిగింది, ఇదేం జరిగింది అని చెప్పి కేవలం ఒక మీడియా బలంతో ఎన్నెన్నో అబద్ధాలు కానీ అవాస్తవాలు కానీ చెప్తూ ఉన్నారు. బట్ ఎవరైనా కానీ ఫ్యాక్ట్స్ చూసుకున్నట్లయితే ఏమేమి శాశ్వతమైన కార్యక్రమాలు జరిగినాయని చెప్పి చూసుకున్నట్లయితే అది ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు కూడా జరగనివన్నీ కూడా ఇప్పుడు జరిగింది. కొన్ని పరిస్థితుల వలన ఒకటి ఎక్కడో ఒక చోట ఒక రోడ్డు బాగలేకుంటే అదే చూపించి రోడ్లన్నీ బాగలేవనడము, ఇంకా ఎక్కడో ఏదైనా ఒక పని జరగకుంటే ఇది బాగలేదని చెప్పి అవాస్తవాలన్నీ కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది గమనించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
ఈరోజు నంద్యాల ప్రజలకి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాహార్తి తీర్చడానికి దాదాపు 30 MLD filtration plant ఇక్కడ ఈరోజు ప్రారంభించడం, మీకు మన మంత్రి గారు బుగ్గన రాజనాథ్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చేసి దీన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. మరి అమృత్ కింద దాదాపు 158 కోట్ల పైగా ఖర్చు పెట్టి ఈరోజు నంద్యాలకి ఎప్పటికి కూడా గడ్డు పరిస్థితులు ఉండకూడదు, శాశ్వత పరిష్కారం చూపించాలి అన్న ఒక ఉద్దేశంతో వెలుగోడులోంచి వాటర్ని తీసుకొచ్చి ఈరోజు <clears throat> నంద్యాలకి ఇవ్వడం నిజంగా నంద్యాల తాగునీటి కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది అమృత్ ఫేజ్ 1 మాత్రమే. ఫేజ్ 2 కూడా ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాం. ఫేజ్ 2 ఈసారి గోర్కల్ రిజర్వాయర్ నుంచి ప్లాన్ చేసాం. గోర్కల్ రిజర్వాయర్ నుంచి మళ్ళీ నంద్యాల టౌన్కి సేమ్ ఇదే మాదిరిగా ఎక్కడ ఇప్పుడైతే వెలుగోడు నుంచి తీసుకొస్తున్నామో గోర్కల్ నుంచి కూడా ఇదే మాదిరిగా వాటర్ తీసుకొచ్చేసి మన చుట్టుపక్కల ఉన్న వైఎస్ఆర్ నగర్, నందమూరి నగర్, ఎస్ఆర్బిసి కాలనీ, కొత్త మన టిడ్కో అపార్ట్మెంట్స్ ఉన్న ఏరియాలు, ఇవన్నీ దానిల కోసం మళ్ళీ ఇంకొక అమృత్ ఫేజ్ 2లో దాన్ని కూడా తీసుకొస్తున్నాం. అది కూడా దాదాపు ప్లానింగ్ అంతా పూర్తి అయిపోయేసి శాంక్షన్ కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ వచ్చాయి. త్వరలో అవి కూడా పనులు ప్రారంభించబోతున్నాం అని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాం. మరి ఈ మాదిరిగా నంద్యాల జిల్లా కొత్త జిల్లా ఏర్పడింది ముఖ్యమంత్రి గారి చొరవతోటి. మరి నంద్యాల జిల్లాకి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని 500 కోట్లతోటి మెడికల్ కాలేజ్ మరియు హాస్పిటల్ ఇక్కడ శాంక్షన్ అయ్యింది. మరి అలాగే ముఖ్యమంత్రి గారు బుగ్గన రాజనాథ్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని నంద్యాలకి ఒక ఐటీఐ కాలేజ్ని కూడా ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఏపీ మోడల్ స్కూల్ని కొత్తగా మనం నిర్మించుకోగలిగాం, మహిళా జూనియర్ కళాశాలను నిర్మించుకోగలిగాం. సో ఈ రకంగా శాశ్వతమైన పరిష్కారాలు భవిష్యత్తులో
త్వరలోనే చాలా అద్భుతమైన 100 కోట్లతో ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కాంప్లెక్స్ కట్టబోతుంది.
అతి త్వరలో, ఈ మధ్యనే నేను చెప్పడం కూడా జరిగింది, త్వరలో ఒక 100 కోట్ల ప్రాజెక్ట్ అని చెప్పేసి మొన్ననే చెప్పాను. మరి ఆ 100 కోట్ల ప్రాజెక్ట్ ఏంటనేది కూడా ఇప్పుడే మంత్రి గారు చెప్పారు. అత్యంత ఆధునికమైన పద్ధతిలో ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కాంప్లెక్స్ 100 కోట్లతోటి నంద్యాలలో మనం నిర్మించుకోబోతున్నాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజలకి తెలియజేసుకుంటున్నాం. మరి ఇవన్నీ కూడా ఇందాక మేము చెప్పినట్టుగా కరోనా కాలంలో పోయిన కాలాన్ని తీసేసి ఈ 2.5-3 సంవత్సరాల్లో ఇన్ని పనులు మేము చేసినవి ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. కానీ ప్రతిపక్షాలకే కనపడకపోవడం అనేది నిజంగా చాలా విడ్డూరం. మరి గతంలో కూడా ఈ మాదిరిగా మీడియాని అడ్డుపెట్టుకొని వాళ్ళ సొంత మీడియా ఛానల్లో ఎక్కడా కూడా అభివృద్ధి లేదని చెప్పి వాళ్ళు చెప్పడం అనేది నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. మరి ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో మేము ఏమేం పనులు చేశామో దానిని చూసి ఓటేయమని చెప్పేసి అడిగే పరిస్థితిలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం ఉన్నాం. మరి తెలుగుదేశం నాయకులు మాత్రం ఇప్పటికి కూడా వాళ్ళ నాయకుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత కూడా ఏం చేశాము, గతంలో చేశాం చూసి మాకు ఓటేయమని చెప్పి అడిగే పరిస్థితులు లేరంటేనే వాళ్ళు ఏమీ చేయలేదనేది ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. మరి రానున్న రోజుల్లో నంద్యాల ప్రజలకి మరెన్నో మంచి కార్యక్రమాల ద్వారా ఇంకా చేరువవుతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.